శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ జూలై నెలలో మేషరాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి సంబంధించి కుజుడు రాశాధిపతి. అలాగే వీరికి ఈ యొక్క మాసంలో ద్వితీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం, అంటే ఆస్తి ఎసెట్స్ కి సంబంధించి ఈ యొక్క నేను చెప్పేది ఇప్పుడు విద్యార్థులకి, గృహిణులకి, సినీ రాజకీయ రంగాల వారికి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ, అంటే ఇప్పటి వరకు మనం ప్రతిసారి కూడా ఏంటంటే మనము ఈ వీరికి ఎలా ఉంటుంది, విద్యార్థులకు ఎలా ఉంటుంది, ఇది కాదు, అందరికీ కూడా సంబంధించిన విషయం అన్నమాట. కాబట్టి ఈ యొక్క ద్వితీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఉండడం వలన ఈ యొక్క ఆస్తి ఎసెట్స్ కి సంబంధించి మీ యొక్క బెటర్ హాఫ్ తరపు నుంచి, అంటే మీ యొక్క భార్య తరపు నుంచి ఏవైనా సరే మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. తృతీయ స్థానంలో అంటే మూడవ స్థానంలో గురుగ్రహ సంచారం ఉండడం వలన కమ్యూనికేషన్ కానీ, మీ యొక్క బెటర్ హాఫ్ నుంచి కానీ, మీ యొక్క సిబ్లింగ్స్ నుంచి కానీ, బెటర్ హాఫ్ కాదు సిబ్లింగ్స్ అంటే మీ యొక్క తమ్ముళ్ళ దగ్గర నుంచి, అన్నల దగ్గర నుంచి కూడా మీకు ఏదైనా సరే మంచి కమ్యూనికేషన్ రావడము, ఏదైనా సహాయం జరగడము, ఏదైనా సరే మంచి పరిస్థితికి వెళ్ళడము, ఇదంతా ప్రథమార్థంలో జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే చతుర్థ స్థానంలో బుధగ్రహ సంచారం. చతుర్థ స్థానం అని అంటే ఫ్యామిలీ కానీ, లేదంటే హెరిడిటీ కానీ, అంటే వంశపారంపర్యంగా వచ్చేటువంటిది. ఇది నాలుగవ స్థానంలో ఉంది. నాలుగవ స్థానం బుధుడు. బుధుడు వ్యాపారానికి అధిపతి, అంటే వంశపారంపర్యంగా చేసేటువంటివి ఏవైనా సరే వ్యాపారములు ఉంటే ఈ యొక్క మేషరాశి వారికి బాగా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఏదున్నా ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మీకు కూడా ఏలినాటి శని ప్రారంభమవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి చతుర్థ స్థానంలో కుజుడు మరియు కేతుగ్రహ సంచారం ఉంది. ఇది అంత మంచిది కాదని చెప్పవచ్చు. చూసుకున్నట్టయితే పంచమ స్థానంలో కుజుడు మరియు కేతుగ్రహ సంచారం ఉంది. ఈ యొక్క కుజుడు కేతుగ్రహం యొక్క కలయిక వలన విపరీతమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైనా సరే ఏదైనా రిలేషన్షిప్ లో ఉంటే వివాహం చేసుకోవాలని కానీ, ప్రేమించి వివాహం చేసుకోవాలని కానీ, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఎవరైనా సరే వివాహం కాస్త దూరంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా మాట్లాడకూడని కానీ లేదా తెలవకూడని విషయం తెలవడం వల్ల విపరీతంగా మీరు నష్టపోతారు. అంటే ఆ యొక్క మ్యారేజ్ ఆగిపోవడం కానీ, ఆ యొక్క ప్రేమ విఫలం అవడం కానీ, బ్రేకప్ అవడం కానీ, విడిపోవడం కానీ, పెళ్ళైన వాళ్ళకి డివర్స్ లాంటివి రావడం కూడా జరగవచ్చు. ఎమోషనల్ గా మీరు చాలా లో అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే మీకు పంచమ, సప్తమ, ఈ యొక్క దశమ, ఏకాదశ స్థానాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ పన్నెండవ స్థానము ఖర్చు, సొసైటీకి సంబంధించినటువంటి ఖర్చు కానీ, ఏదైనా దేవీ దేవతలకు సంబంధించినటువంటి ఖర్చు కానీ ఉండే అవకాశం ఉంది. ఈ పన్నెండవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన వీలైనంత వరకు కూడా ఏదైనా సరే భయాందోళన వలన మీరు ఈ యొక్క దేవీ దేవతలకి ఆరాధన చేయడం జరుగుతుంది. ఇవన్నీ గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీ యొక్క పేరు, మీ date of birth, time, place ఉంటేనే చేయండి. ఇవన్నీ ఉంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేసి మీకు ఈ జాతకం అరవై నుండి డెబ్బై పేజీలు అందించడం జరుగుతుంది. ఈ జాతకానికి ఎవరైతే ఈ జూలై నెలలో తీసుకుంటారో వారికి ఈ నెల ఒక కరుంగలి మాల బహుమతిగా ఇస్తాను. ఎందుకంటే పరిస్థితులు బాగాలేవు, అందరూ బాగుండాలి కాబట్టి ఈ కరుంగలి మాలకు కూడా గోత్రనామాలు ఇస్తే పూజలో పెట్టిన తర్వాతకే ఇస్తాను. కొరియర్ ఛార్జెస్ కూడా ఏమీ తీసుకోను. మాకు జాతకం వరకే కావాలి, మాల వద్దు అంటే కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అందరూ ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జూలై నెల వరకు కూడా మనం ఎన్నో రకాలైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఈ సంవత్సర ప్రారంభం నుంచి కూడా చూస్తూ ఉన్నాం. వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఈ జూలై నెలకి శాపం ఉంది అని అంటూ ఉన్నారు. ఎందుకు తెలుసా అండి? ఈ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి శాపం ఉంది అని అంటున్నారు. ఎందుకో తెలుసా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి, పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి, రెండు సేమ్, ఉన్నటువంటి వీకెండ్స్ సేమ్, ఉన్నటువంటి వారాలు సేమ్, అన్నీ సేమ్. పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో వరల్డ్ వార్ టూ జరిగింది, పర్ల్ హార్బర్ మీద దాడి జరిగింది, పదిహేను వందల మంది చైనాలో ఒక పెద్ద లోయలో పడి చనిపోయారు. అలాగే అమెరికాలో ఉన్నటువంటి ఒక కోల్ మైన్ లో కొన్ని వందల మంది చనిపోయారు. కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఈ యొక్క పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో మాస్గా మాస్గా అంటే మూకుమ్మడిగా చనిపోయారు. అదే విధంగా చూసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి పెహల్గాంలో ఉన్నటువంటి దాడిగా జరిగినటువంటి దాడి కానివ్వండి, రైలు యాక్సిడెంట్ కానివ్వండి, మన తెలంగాణలో టన్నల్ లోపల తొమ్మిది మంది చనిపోవడం కానివ్వండి, అలాగే బెంగళూరులో ఐపీఎల్ సంబంధించినటువంటి ర్యాలీ తీస్తున్నప్పుడు ముప్పై మంది దాకా స్టాంపేడ్ లో చనిపోవడం కానివ్వండి, కుంభమేళాలో చనిపోవడం కానివ్వండి, అలాగే రీసెంట్ గా ఎయిర్ ఇండియా క్రాష్ జరిగి మూడు వందలకు పైగా మంది ఒకటేసారి చనిపోవడం కానీ, ఇవన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు గడిచిన ఆరు నెలల్లో మాత్రమే జరిగాయి. ఇంకా ఆరు నెలలు ఉంది. ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయో తెలుసా? ఏదైనా పెద్ద మొత్తంలో పెట్రోల్స్ లాంటివి ఎక్స్ప్లోషన్స్ జరగవచ్చు. బయట ఆల్రెడీ వార్ జోన్ నడుస్తుంది ఇజ్రాయల్ ఇజ్రాయెల్కి ఇరాన్కి. దాంట్లో గనక వేరే వేరే దేశాలందరూ కూడా యాడ్ అయితే ఒక దేశం ఇంకో దేశం మీద ఉన్నటువంటి ద్వేషాన్ని వెళ్ళబుచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు తిండికి కానీ సగటున రోడ్డుకు కానీ మనం కట్టే ట్యాక్స్ ఏదైతే ఉంటుందో అది మనందరికీ కట్టడం ఆపేసి యుద్ధానికి కేటాయిస్తారు. దానివల్ల ఖర్చులు పెరుగుతాయి. దాని వలన వాతావరణ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే రోజులలో వాతావరణం బాలేని సమయాల్లో మనకు తిండి దొరక్క, మనకు ఉన్నటువంటి నివాస స్థలంలో కరెంటు సరిగ్గా లేక, ప్రాపర్ కమ్యూనికేషన్ లేక, మనం రోజు వాడే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతే చాలా దారుణమైన పరిస్థితికి వెళ్తారు.
ఇవన్నీ కూడా గ్రహ సంచారాల్లో భాగంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరంలో మనకి షష్టగ్రహ కూటమి కానీ, అలాగే అష్ట ఈ యొక్క పంచగ్రహ కూటమి కానీ, శని తిరోగమనం కానీ ఇలాంటివన్నీ కూడా చూసాం. ముఖ్యంగా చూసుకుంటే మీనరాశి వారికి ఏమో ఏలినాటి శని, అలాగే తులారాశి వారికి అష్టమ శని, మిథున రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని, అలాగే సింహరాశిలోకి కుజుడు మరియు కేతు గ్రహాల యొక్క కలయిక. ఏంటివన్నీ ఒకటి కాదు, రెండు కాదు, ఉన్నవన్నీ ఇబ్బందులే. కాబట్టి ఈ జూలై నుంచి రెండవ ఫేజ్ అనేటువంటిది స్టార్ట్ అవ్వబోతుంది. జరిగే డిజాస్టర్కి సంబంధించి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. బయట వాతావరణం బాలేదు, మీరు ప్రయాణం చేయాలంటే ఆపేయండి. మీకు ఏదైనా నెగిటివిటీ అనిపిస్తుంది, ఏదైనా చేసేటప్పుడు, వెళ్ళేటప్పుడు, పని చేసేటప్పుడు వెళ్ళకండి. మెట్రో స్టేషన్లో ఏవైనా కూలి కింద ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ వీడియో ఆన్ రికార్డ్ ఉంటుంది, చూసుకోండి కావాలంటే. మనకి ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు. గట్టిగా గాలి దుమారం వస్తే హోర్డింగ్స్ పడిపోయి మనుషులు చనిపోయే అవకాశం ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఏవి బాలేవు, ఎవ్వరికీ బాలేదు. నిత్యం ఇంట్లో ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీసా, దేవి భాగవతము, లేకుంటే చాగంటి గారు లాంటి వాళ్ళు హను ఈ యొక్క సుందరాకాండ లాంటి పారాయణాలు చేశారు, అవి వినండి. రోజు మీరు ఏదో ఒక మంత్రం చదవాలంటే చాలా ఈజీగా ఉండే మంత్రాలు, పంచాక్షరి మంత్రము ఓం నమ శివాయ అన్న మంత్రం చదవండి. ఇలాంటి కరుంగలి మాలలు ఉంటాయి. వీలైతే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఈ కరుంగలి మాలలు మీ గోత్ర నామాలతోని పూజ చేసి మీ దాకా అందించడం జరుగుతుంది. అలాంటి కరుంగలి మాలలు జపం చేయండి. రోజు నూట ఎనిమిది జపం చేయండి. ఓం నమ శివాయ జపం చేసేటప్పుడు కర్చీఫ్ పైన కప్పుకోండి. ఎందుకంటే భూమి నుంచి ఆకాశం మధ్యలో ఎవరన్నా సరే అటు ఇటు కాకుండా తిరిగేటువంటి కొన్ని ప్రేతాలు ఉంటాయి. వాటి ప్రభావం వల్ల చదివిన మంత్రం శక్తి దీనికి కానీ మీకు కానీ రాదు. అలా నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ మంత్రాన్ని రోజు పొద్దున కానీ సాయంత్రం ఏదైతే రెండు పూట కానీ జపం చేయండి. అలాగే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న మంత్రాన్ని చదవండి. ఇలాంటి మంత్రపఠనాలు చేయడం వల్ల విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది. రైతులకు విపరీతమైనటువంటి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పత్తి రైతులకు కానీ మిరప రైతులకు కానీ చూసుకుంటే వాతావరణంలో జరిగినటువంటి మార్పుల వల్ల, వచ్చినటువంటి వరదల వల్ల, తుఫాన్ల వల్ల మీ పంట నష్టం జరుగుతుంది. ఏదైనా సరే పంట కోతకొస్తే ఇంకా బాగా కాస్తుందేమో ఉంచుదాము అనుకునేలో పంట ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఏ సమయానికి చేసేటువంటి పనులు రైతులు ఆ పనికి చేసేసేయండి. రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖులలో ఒకరు మరణిస్తారు అని చెప్పి జూన్లో మనకు మార్చిలో ఉన్నటువంటి రాశి ఫలాల్లోనే నేను ఇంతకు మునుపే చెప్పాను. అలాగే గుజరాత్ ఎక్స్సీఎం చనిపోయారు.
నెక్స్ట్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక వ్యక్తికి ప్రమాదం జరగబోతుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క జూలై మాసంలో ప్రత్యేకంగా అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు ఏం జరిగినా సరే చేయండి. ముఖ్యంగా వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి వీలైతే ఈ వీడియోని మేము ఈ జూలై మాసం కంటే ముందే టెలికాస్ట్ అయ్యేట్టుగా చూస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఇరవై ఐదో తారీఖు నుంచి మనకి అమ్మవారి యొక్క నవరాత్రులు ఉన్నాయి. ఈ నవరాత్రుల్లో సింపుల్ అండి, చిన్న గౌరమ్మను తయారు చేసుకొని అమ్మవారికి ఈ యొక్క వారాహి అమ్మవారికి కానీ శ్యామల అమ్మవారికి కానీ పీతవర్ణం అంటే గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం, ఎరుపు అలాగే గ్రీన్ చాలా ఇష్టం కాబట్టి కుంకుమార్చన చేయాలి. అది కూడా కుబేర కుంకుమతో లేదా శుద్ధమైనటువంటి ఈ యొక్క మెరూన్ కలర్ కుంకుమతోని పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి, చాలా మంచిది. అలాగే వ్యాపారస్తులు ఈ ఈ వారం రోజులు ఈ తొమ్మిది రోజుల తర్వాతకి రోజు పెట్టుకునే బొట్టులో పచ్చకర్పూరం కలిపి కలిపేసేసి పెట్టుకోండి. రోజు ఆ బొట్టుని మీరు ధరించండి. ఇలాంటివి చేయడం వలన విశేషమైన శక్తి లభిస్తుంది. ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place మాకు మాకు ఫోన్ చేసి మీ యొక్క ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం వలన ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తిగా జాతకం మీకు అందించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ జూలై నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి కరుంగలి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఇస్తున్నా, అందరూ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అనేది నా ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే కొరియర్ ఛార్జెస్ కూడా తీసుకోను. కొరియర్ ఛార్జెస్ అంతకుముందు హండ్రెడ్, అవుట్ ఆఫ్ స్టేట్ అయితే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు కదా, కొరియర్ ఛార్జెస్ కూడా లేకుండా నేను మీ దాకా ఈ యొక్క కరుంగలి మాల అందిస్తా. కొంతమంది ఫోన్ చేసి మాకు అట్లయితే కరుంగలి మాల వద్దని జాతకం వరకు ఎంత అనకండి. మీరు కరుంగలి మాల తీసుకున్నా తీసుకోకపోయినా జాతకానికి ఛార్జ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. కాబట్టి ఇక అందరూ కూడా బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.